మనందరికీ శ్రీరాముడంటే ఎంతో ఇష్టం. మరి మనకిష్టమైన శ్రీరాముడి యొక్క ఇక్ష్వాకు వంశవృక్షం గురించి తెలుసుకుందామా? శ్రీరాముడి యొక్క వంశవృక్షంలో ముందుగా బ్రహ్మ, బ్రహ్మ కుమారుడు మరీచి, మరీచి కుమారుడు కాశ్యపుడు, కాశ్యపుని యొక్క కుమారుడు సూర్యుడు, సూర్యుని కుమారుడు మనువు, మనువు యొక్క కుమారుడు ఇక్ష్వాకుడు. ఈ ఇక్ష్వాకుడు అయోధ్యకి మొదటి రాజు. ఈ ఇక్ష్వాకుని కుమారుడు కుక్షి, కుక్షి కుమారుడు వికుక్షి, వికుక్షి యొక్క కుమారుడు బాణుడు, బాణుని కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుని యొక్క కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకుడు, త్రిశంకుడి యొక్క కుమారుడు దుందుమారుడు, దుందుమారుడి యొక్క కుమారుడు యువనాశ్వుడు, యువనాశ్వుడి కుమారుడు మాంధాత, మాంధాత యొక్క కుమారుడు సుసంధి, సుసంధి కుమారుడు ధ్రువసంధి, ధ్రువసంధి కుమారుడు భరతుడు, భరతుడు కుమారుడు అసితుడు, అసితుడు కుమారుడు సగరుడు, సగరుడి యొక్క కుమారుడు అసమంజుడు, అసమంజుడి యొక్క కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుడి కుమారుడు దిలీపుడు, దిలీపుడు కుమారుడు భగీరథుడు, భగీరథుని యొక్క కుమారుడు కకుత్సుడు, కకుత్సుడి యొక్క కుమారుడు రఘువు, రఘువు కుమారుడు ప్రవృద్ధుడు. ఈ ప్రవృద్ధుడు కల్మషపాదుడు. ప్రవృద్ధుడి కుమారుడు శంఖనుడు, శంఖనుడి కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుడి కుమారుడు అగ్నివర్ణుడు. ఈ అగ్నివర్ణుడి యొక్క కుమారుడు శ్రీగృడు. ఈ శ్రీగృడి యొక్క కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రసుశుక్రుడు, ప్రసుశుక్రుడి కుమారుడు అంబరీషుడు, అంబరీషుడు కుమారుడు సహసుడు, సహసుడి కుమారుడు యయాతి, యయాతి కుమారుడు నాగభాగుడు, నాగభాగుడి కుమారుడు అజుడు, అజుడి యొక్క కుమారుడు దశరథ మహారాజు మనకెంతో సుపరిచితమే. దశరథుని యొక్క కుమారుడు మనకెంతో ప్రియమైన రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, రాముని కుమారులు లవకుశలు. ఇది శ్రీరాముడి యొక్క ఇక్ష్వాకు వంశవృక్షం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.